నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. బి కొత్తూరు రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో బలి పశువు అయింది దళితులని, ఎవరి కూడా రాజకీయ కక్షల సాధింపు గొడవల్లో దళితులు వెళ్లవద్దని ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు. వినాయక నిమజ్జన కార్యక్రమంలో బి కొత్తూరుకు చెందిన రెండు వర్గాల మధ్య ఘర్షణ జరగటం, అందులో దళితులకు గాయాలవ్వడం జరిగింది. ఇరు వర్గాల వారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి రాజకీయ కక్షలో కార్పణ్యాలకు దూరంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బి కొత్తూరు బాధిత కుటుంబాలను ఓదార్చడం జరిగింది.
ఏంటంటే ఏం సార్ ఎస్పీ గారు అని అడిగితే రెండు వర్గాల మధ్య గొడవ రత్నాకర్ గారు, అటు ఎస్సీలు ఉన్నారు, ఇటు ఎస్సీలు ఉన్నారు, ఈ వర్గాల మధ్య తగాదాలోనే ఈ గొడవ జరిగింది. ఇందులో ఎస్సీలు తన్నులు తిన్నమాట నిజమే, కానీ ఇది పూర్తిగా కమ్యూనల్ క్లాష్ కాదు, వర్గాల మధ్య గొడవని ఎస్పీ గారు చెప్తున్నారు. ఎంక్వైరీలో తేలాల్సి ఉందని చెప్పేసి మీ సీఐ చెప్తున్నాడు.
సార్, వర్గపోరులో ఈ మధ్యకాలంలో దళితులను ఎక్కువగా లాగుతున్నారు.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మిత్రులారా, బంధువులారా, మీకందరికీ నేను చెప్పదలుచుకుంది ఒకటే. నేను ఈరోజు పిఠాపురం పిఠాపురం మండలం అదే రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాను. గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి రెండు వర్గాల మధ్య గొడవ జరిగిందని చెప్తా ఉన్నారు. వర్గాలు ఏమైనప్పటికీ తన్నులు తిన్నది ఎస్సీ వాళ్ళే, పర్టికులర్గా మాలోళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మీరు రాజకీయ పార్టీలకు కొమ్ము కాసినంత కాలం, కులాన్ని మర్చిపోయి మనకెందుకు లేని వర్గాలను ప్రోత్సహించినంత కాలం ఈ తన్నులు మనకు తగులుతూ ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. ఇక్కడే కాదు, దేశం మొత్తం నేను తిరుగుతా ఉన్నాను ఎస్సీ వర్గీకరణ పేరుతో, మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే. ఇకనైనా కళ్ళు తెరవండి. ఈ రాజకీయ పార్టీలు ఏవి కూడా మనల్ని రక్షించలేవు, మనల్ని కాపాడలేవు మిత్రులారా. అలాగే ఈ సంఘటనకు సంబంధించి పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామంలో జరిగింది. మరి అటుపక్క కొంతమంది ఉన్నారు, ఇటుపక్క కొంతమంది ఉన్నారు ఉన్నారు ఉన్నారని చెప్తా ఉన్నారు మన వాళ్ళు. చూడండి, రెండు వర్గాలుగా సృష్టిస్తూ ఉన్నారు. మరి చెప్పడానికైతే కొంతమంది అటుపక్క నలుగురున్నా, ఇటుపక్క వంద మంది ఉన్నా, అటు ఇటు కూడా ఎస్సీ వాళ్ళు ఉన్నారని చెప్తా ఉన్నారు. కాబట్టి మరి దీన్ని ఎలా పరిష్కారం చేస్తామో మీరే చెప్పండి, దేశవ్యాప్తంగా చూస్తున్నటువంటి మిత్రులారా. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి. రాజకీయ పార్టీలు మనల్ని పావులుగా వాడుకుంటాయి, మనల్ని కుక్కలుగా వాడుకుంటాయి, గడ్డి పరకలా వాడుకుని వదిలేస్తే తప్ప మనకి ఎవరు కూడా న్యాయం చేయలేరు. అంబేద్కర్ సాబ్ చెప్పాడు, మిమ్మల్ని మీరే రక్షించుకోవాలరా, మిమ్మల్ని ఎవడో రక్షించడు రక్షించడు ఏ దేవుడు మీ దగ్గరికి రాడని చెప్పేసి. మీరు ఎక్కడైనా కళ్ళు తెరవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను మిత్రులారా. అలాగే పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ సాక్షిగా జిల్లా ఎస్పీని, కలెక్టర్ని నేను కోరేది ఒకటే, ఈ వర్గ విభేదాల్లో, ఈ కొట్లాట్లో నిష్పాక్షికంగా చట్టం ఏవైతే చెప్తుందో మరి మీరంతా పూర్తిగా ఎంక్వైరీ జరిపించి దోషులు ఎంతటి వారైనా సరే శిక్షించాలి. లేకపోతే ఇటువంటివి రిపీట్ అవుతా ఉన్నాయి, మాకు ప్రతిసారి ఇదే పని అయిపోతా ఉంది. మాకు అంబేద్కర్ చెప్పినటువంటి రా రాజ్యాధికార సాధన అనేటటువంటిది మరి మాకు అసలు ఈ నియర్ ఫ్యూచర్లో కూడా కనబడడం లేదు. రోజు ఈ గొడవలతోనే సరిపోతుంది. కాబట్టి జిల్లా ఎస్పీ, కలెక్టర్ గారు, లోకల్గా ఉన్నటువంటి పోలీసు వారు అందరూ కూడా స్పందించి దీనిపై నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరిపించి దోషులు శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for Royals and Mala Mahanadu.